Hello friends, welcome back my channel. Friends, Garden Reach Shipbuilders and Engineers Limited, ఇది Government of India undertaking, Ministry of Defence అండర్లో ఇది పనిచేస్తూ ఉంటుంది. సో ఇందులో అయితే కొత్తగా పోస్టులు అయితే వచ్చాయి, అంటే ఎప్పుడు పోస్టులు వస్తూ ఉంటాయి ఇందులో. సో మీరు ఇక్కడ కెరీర్ ఆప్షన్లో చూస్తే కరెంట్ జాబ్ ఓపెనింగ్స్, ఇందులో first special recruitment drive for person with benchmark disabilities, recruitment of journeyman. ఈ పోస్టులు వచ్చేసి ఎవరైతే పర్సన్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళ కోసం మాత్రమే, జనరల్ పీపుల్కి అయితే కాదు. సో ఇదైతే మీరు గమనించగలరు. ఈ పోస్ట్ టైటిల్ కూడా జర్నీ మ్యాన్. సో ఈ పోస్ట్ డీటెయిల్స్ ఏంటో మనం వీడియోని చివరి వరకు చూద్దాం, అప్పుడే మనకి సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది, ఈ పోస్టుల వివరాలతో కూడా తెలుస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేస్తే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇది అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్. ఆన్లైన్ అప్లికేషన్ 5th start అయింది. అలాగే ఎండ్ డేట్ వచ్చేసి 4th August వరకు టైం ఉంది. ఇది అప్లై ఆన్లైన్ ఇచ్చారు లింక్ని. సో పూర్తి డీటెయిల్ ఏంటో ఫస్ట్ నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఇక్కడ Garden Reach Shipbuilders and Engineers Limited, ఈ Government of India Ministry of Defence undertaking లో అయితే ఇది పనిచేస్తుంది. మెయిన్ ఇది అడ్రస్ వచ్చేసి కోల్కతాలో అయితే ఉంది. వెబ్సైట్ మనం చూసేది. Okay, employment notification number, special recruitment drive for PWD candidates. ఇక ఆన్లైన్ మనకు 5thకి స్టార్ట్ అయింది, 4thకి ఎండ్ అవుతుంది. పోస్ట్ టైటిల్ వచ్చేసి జర్నీ మ్యాన్. వేకెన్సీ డీటెయిల్ చూద్దాం. జర్నీ మ్యాన్ అంటే టెక్నికల్ పోస్టులు ఇవి. ట్రేడ్ వచ్చేసి జర్నీ మ్యాన్, దాంట్లోని పైప్ ఫిట్టర్ అంటే ఇది ఫిట్టర్ మామూలుగా ఉంటాయి కదా, అందులో పైప్ ఫిట్టర్ అని ఇచ్చారు. పోస్ట్ అయితే ఒకటే. రిజర్వేషన్ వచ్చేసి పీడబ్ల్యూడికి ఇది కేటగిరీ వచ్చేసి. దీనికి క్వాలిఫికేషన్ ఏం కావాలంటే 1/7/2025 కట్ ఆఫ్ ఇచ్చారు. మెట్రికులేషన్ ఉండాలి, అంటే 10th. దీంతో పాటు NAC, NTC, pipe fitter, plumbing trades ఉంటే సరిపోతుంది. ఇక్కడ సూటబిలిటీ ఇచ్చారు, చెక్ చేసుకోవచ్చు మీరు. ఇక జర్నీ మ్యాన్లో పెయింటర్ 2 పోస్టులు అయితే ఉన్నాయి. ఇది కూడా పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి, దీనికి కూడా సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. అయితే ఇది పెయింటర్ జనరల్ ఉండాలి, painter marine, industrial painter trade ఉంటే బెటర్. సో ఈ ట్రేడ్ ఏది ఉన్నా కూడా అక్కడ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి జర్నీమ్యాన్ కంప్యూటర్ ఆపరేటర్ ఒక పోస్ట్ అయితే ఇచ్చారు. ఇది కూడా పీడబ్ల్యూడి కేటగిరీకి ఇచ్చారు. మరి అందులో కూడా ఎవరికి ఇచ్చారు అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మెట్రికులేషన్ సేమ్, దీనికి కూడా 10th class ఉండాలి.
NAC, NTC in COPA, PASSA, information technology, database system, assistant desktop publishing, operator trades తెలిసి ఉండాలి. సో ఈ సబ్జెక్టు అంటే మనకి ఎంఎస్ ఆఫీస్ ఇవన్నీ, కంప్యూటర్ ఆపరేటర్ అనగానే ఇవన్నీ తెలిసి ఉండాలన్నమాట, డేటాబేస్ గురించి ఇవన్నీ. ఇక పీడబ్ల్యూడి టైప్ ఆఫ్ డిజబిలిటీ ఇచ్చారు. ఓహెచ్ అంటే లోకోమోటర్ డిజబిలిటీ ఇంక్లూడింగ్ ఇవన్నీ ఇచ్చారు. WHPD ఇవన్నీ కూడా, hard of hearing, partially deaf, VHLE ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కాబట్టి. ఇక నెక్స్ట్ ఇక్కడ నోట్స్ ఇచ్చారు. The date of declaration of results, issuance of marks sheet shall be deemed to the date of acquiring the qualification and there shall be no relaxation on this account. Candidate possessing higher professional qualifications such as graduate or postgraduate degree in engineering, technology, pharmacy, masters in business administration, chartered accountant, cost management accountant, company secretary, bachelor of law, master of computer applications, doctor of philosophy or any such equivalent higher professional qualification will not be eligible. So వీళ్ళెవ్వరు కూడా అప్లై చేయడానికి ఉండదు. ఏదైతే అక్కడ మనకి రిక్రూట్మెంట్లో ఇచ్చారో రిక్వైర్మెంట్ అదే ఉండాలి, వాళ్ళ కోసమే అని ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారు. ఇక నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఇంక్రీజ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు. అంతే, నాకు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంది నేను అప్లై చేసుకుంటానంటే కుదరదు అని ఇక్కడ డైరెక్ట్ ఇచ్చేశారు. సో అది మీరు బాగా చూసుకోవచ్చు. ఇక డ్యూటీస్ అసలు రెస్పాన్సిబిలిటీ ఏముంటుందని ఇక్కడ ఇచ్చారు, అది కూడా మనం చదువుకోవచ్చు. మెయిన్ అయితే ఇక్కడ పైప్ ఫిట్టర్ చేసే పని ఏంటి? Read drawing, sketches, mark, line out, layout, carry out, simple calculations for finding out dimensions as may be required. ఇవి ఉంటాయి పైప్ ఫిట్టర్కి, అవే ఉంటాయి. అంటే మనం డ్రాయింగ్ చేయడం అంటే ఎలా డిజైనింగ్ చేయొచ్చు, ఎలా ప్లాన్ చేయొచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా కామన్గా. సో అటువంటి ఐడియాస్ అయితే ఉండాలి. అలా చదివితే చాలా ఉంటాయి. సో మీరు చెక్ చేసుకోగలరు. అలాగే పెయింటర్ చేసే పని ఏంటి? Read simple drawings, sketches and perform simple calculations, all type of manually, mechanical, chemical ఏదైనా సరే, cleaning and preparation of surfaces prior to painting and ferrous, non ferrous, wood and synthetic material ఏదైనా ఈ వర్క్ చేయగలగాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చదువుకోవచ్చు పెయింటర్ వర్క్. ఈ కంప్యూటర్ ఆపరేటర్ వచ్చేసి సేమ్ ఇది కూడా అంతే. దీనికి కూడా మీరు ఏదైతే మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, అలాగే document record, prepare reports, documents of formats ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇదంతా కూడా మీరు చెక్ చేసుకో. MS Office, MS Word, MS Excel, PowerPoint ఇవన్నీ తెలిసి ఉండాలి. అది మెయింటెనెన్స్, ఫైల్ మెయింటెనెన్స్ అవన్నీ డీటెయిల్గా అయితే ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి కట్ ఆఫ్ డేటు 1/7/2025 వరకు ఇచ్చారు. 26 సంవత్సరాలు ఉండాలి. ఇక బెంచ్ మార్క్ డిజబిలిటీ కాబట్టి ఇక్కడ ఇచ్చారు చూడండి, అన్రిజర్వ్డ్కి 10 ఇయర్స్ ఇచ్చారు, ఓబీసీ ఎన్సీఎల్కి 13 ఇయర్స్ ఇచ్చారు, ఎస్సీకి 15 సంవత్సరాలు ఇచ్చారు, ఎస్టీకి 15 సంవత్సరాలు ఇచ్చారు. సో ఇది పీడబ్ల్యూడి వాళ్ళకి మాత్రమే ఈ పోస్టులు, ఇది మీరు ఒకసారి మైండ్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి స్టైఫండ్ ఎంత ఇస్తారంటే ఇక్కడ The journeyman in the aforesaid trades will be 2 years training and fixed stipend base. ఇది 2 years training అయితే ఇస్తారు. దీనికి వచ్చేసి ఫస్ట్ ఇయర్కి అయితే 24,000 ఉంటుంది, సెకండ్ ఇయర్కి అయితే 26,000 అయితే ఇస్తారు. అలాగే పిఎఫ్ ఇవన్నీ కూడా ఉంటాయి, ఈఎస్ఐ ఈ కామన్గా ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్, హాస్పిటల్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఉంటాయి, క్యాంటీన్ సబ్సిడీ ఇవన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే training and multi tasking during journeymanship period. So ఇది 2 years period అయితే ఉంటుంది. మెయిన్ అయితే 2 years period అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఏదన్నా found unsatisfactory absence from duties ఇవన్నీ కూడా ఉంటే remains unsatisfactory even after extension as per rules the company. అదే ఇక కంటిన్యూ చేయొచ్చు, చేయకపోవచ్చు అన్నమాట మన మీద ఏదన్నా ఉంటాయి. అబ్జర్ప్షన్ ఇక్కడ ఇచ్చారు చూడండి. On successful completion of training they may be absorbed in the permanent role in semi skilled. So ఇదేంటంటే పర్మనెంట్ రోల్ అయితే ఇచ్చేస్తారు. అంటే ఎప్పుడైతే 2 years మనం కోర్సు అది ఈ ట్రైనింగ్ కంప్లీట్ చేస్తామో అప్పుడు మనకి పోస్ట్ అనేది ఇచ్చేస్తారు. ఆ గ్రేడ్ వచ్చేసి 19,900 నుంచి 69,650 దాకా మనకి పోస్ట్, పర్మనెంట్ పోస్ట్ ఇస్తారు. సో అది నెక్స్ట్ పర్మనెంట్ పొజిషన్కి వెళ్ళిపోతాం. సో ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చదువుకోవచ్చు. రిజర్వేషన్స్ ఇవన్నీ కామన్గా ఉన్నాయి. అలాగే సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందని ఇచ్చారు. In case large number of applications are received, the company may resort to short listing of candidate based on the percentage of marks scored in the qualifying examination. అది ఎగ్జామినేషన్ ఉంటుంది, ఎక్కువ మంది వస్తే. ఇక ఇక్కడ రిటన్ టెస్ట్ ఉంటుంది, pen paper based test with OMR answer sheets ఉంటుంది. హెల్డ్ ఇన్ కలకత్తా, రాంచీలోనే ఉంటుంది. సో ఇక్కడ అది ఆన్లైన్లో అయితే ఉండదు, అక్కడ ఎగ్జామ్ ఉంటుంది అని అంటున్నారు. నో టీఏ అయితే ఇవ్వరు. సో ఎగ్జామ్ ఎలా ఉంటుందని ఇక్కడ ఇచ్చారు. అలాగే ప్రాక్టికల్ ట్రేడ్ టెస్ట్ కంపల్సరీ ఉంటుంది. ఇక అప్లికేషన్ ప్రొసీజర్ ఏంటంటే candidate may apply for the positions as per their eligibility through the online. మన ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకున్నాక నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ బట్టి మనల్ని పిలుస్తారు. సో ఇది ఎలా అప్లై చేయాలనేది చూద్దాం. ఇక అప్లికేషన్ ఫీ వచ్చేసి candidate are expected from payment of application fee అయితే లేదు. సో ఇది పీడబ్ల్యూడి, ఓన్లీ ఫర్ పీడబ్ల్యూడి కాబట్టి ఆ ఫీజు అయితే లేదు. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఆన్లైన్ అప్లికేషన్ మళ్ళీ ఇంపార్టెంట్ నోటీస్ అయితే ఇచ్చారు. 5వ తారీఖున స్టార్ట్ అయింది, 4వ తారీఖు ఎండ్ అవుతుంది. 11వ తారీఖున మనకి ఇది హార్డ్ కాపీ మీరు పంపించాలి 11వ తారీఖు వరకు. 4వ తారీఖు వరకు ఆన్లైన్ వరకు అప్లై చేసుకోవచ్చు. 11వ తారీఖు వాళ్ళకి రీచ్ అవ్వాలి. వాళ్ళ అడ్రస్ కూడా అందులోనే ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. అలాగే అడ్మిట్ కార్డ్స్ ఇవన్నీ కూడా మీకు వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేస్తారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. మరి ఎలా అప్లై చేయాలి అంటే ఇక్కడ అప్లై ఆన్లైన్ అని క్లిక్ చేయగానే అదర్ లింక్ ఒకటి ఓపెన్ అవుతుంది.
సో దీన్ని ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ జర్నీ మ్యాన్ స్పెషల్ రిక్రూట్మెంట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. పీడబ్ల్యూడి క్యాండిడేట్ జర్నీ మ్యాన్ అంటే చాలా ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఇవి కూడా మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు కావాలంటే. కెరీర్లో ఈ అన్ని పోస్టులు ఉన్నాయి, ఇలా చెక్ చేసుకుంటే పోస్టులు చాలా ఉన్నాయి. సో మీరు సూటబిలిటీ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఫస్ట్ వన్ కాబట్టి ఫస్ట్ క్లిక్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి last date online submission 4th August వరకు ఇచ్చి click here to guidelines ఇచ్చారు. సో గైడ్ లైన్స్ అనేది చదువుకోవాలి. ఫ్రెష్ క్యాండిడేట్స్ అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ లాగిన్ అని ఆల్రెడీ మనం అప్లికేషన్ ఫిల్ చేసుకుంటే ఇక్కడ లాగిన్ అయితే సరిపోతుంది. సో ఇక్కడ క్లిక్ here చేయగానే మనకు అప్లికేషన్ ఎలా వస్తుంది. యాజ్ పర్ మెట్రికులేషన్ ప్రకారం, ఎస్ఎస్సి ప్రకారం మన నేము, డేట్ ఆఫ్ బర్త్, తర్వాత ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ పెయింటర్ అని పెట్టామనుకో, అది పెయింటర్. తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. తర్వాత మీది ఏదైనా ఇంకో ఉంటే అలాగే రీఎంటర్ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ ఎస్ గైడ్ లైన్స్ ఎస్ అని ఇచ్చేసి సబ్మిట్ చేసేస్తారు. సబ్మిట్ చేసిన తర్వాత మనకి లాగిన్ డీటెయిల్స్ వస్తాయి. వచ్చిన తర్వాత లాగిన్ అవుతాం. సో ఇక్కడ ఆల్రెడీ లాగిడ్ అంటే ఈమెయిల్ ఐడి ఏ పోస్ట్కి అప్లై చేసాం మనం, పెయింటర్. ఇక్కడ ఈమెయిల్ ఐడి, మన అప్లైడ్ పోస్టు, అలాగే పాస్వర్డ్ ఇచ్చి సబ్మిట్ చేసి అప్లికేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని ఫిల్ చేయడమే. సో అప్లికేషన్ ఫీ లేదు కాబట్టి ఓన్లీ ఫర్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కాబట్టి సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. అలాగే ఆల్రెడీ మీకు చెప్పాను, ఈ కెరీర్ ఆప్షన్లో చాలా పోస్టులు ఉన్నాయి, నార్మల్ పీపుల్ కూడా ఉన్నాయి. ఇవన్నీ నేను మీకు ఒకే చోట ఒకే వీడియోలో చెప్తున్నాను అనమాట. ఇవన్నీ చెక్ చేసుకోండి, అలాగే డేట్స్ చూసుకోండి. సో చూసుకొని మీరు అప్లై చేసుకోగలరు. ఇక్కడ కొన్ని అయితే డేట్స్ ఉన్నాయి, కొన్ని అయితే డేట్స్ అయిపోయినాయి. సో మీరు అన్ని చెక్ చేసుకొని ఇక్కడ మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది కూడా 4th కూడా ఉంది టైం ఇక్కడ. సో ఇది కూడా రిక్రూట్మెంట్ ఆఫ్ జర్నీ మ్యాన్లో వేరే ఇవి, ఇది కామన్ పీపుల్కి, అందుకని మీరు చెక్ చేసుకోండి. నేను ఏంటంటే పీడబ్ల్యూ స్పెషల్ క్యాడర్లో చెప్పాను అనమాట. అలాగే ఇంకా వేరే ఉన్నాయి, ఎంగేజ్మెంట్ ఆఫ్ ఎక్స్పర్ట్స్, అలాగే రిక్రూట్మెంట్ ఆఫ్ సూపర్వైజర్స్, ఇవన్నీ పోస్టులు ఉన్నాయి. ఇందులో డేట్ చూసుకోండి మీరు, ఆల్రెడీ డేట్ అయిపోయినవి, డేట్ అవనే ఉన్నాయి. ఇక్కడ రెండు ఉన్నాయి ఈ పోస్టులు, మీరు కావాలంటే క్లిక్ చేసి చూసుకోవచ్చు. సో కంప్లీట్ డీటెయిల్స్ ఇది. సో ఇది ఒకవేళ మీరు కూడా ఇది చూస్తానంటే చూసుకోవచ్చు. నార్మల్ పీపుల్ కూడా పోస్టులు ఉన్నాయి. Journeyman crane operator, so check చేసుకోవచ్చు అన్నమాట. ఇది కూడా 4th July వరకు టైం ఉంది మనకి. ఇలా చాలా పోస్టులు ఉన్నాయి ఇందులో. Journeyman crane operator, journeyman diesel mechanic, తర్వాత driver, material handling, electronics, electronic mechanic, తర్వాత ఎలక్ట్రీషియను, ఫిట్టర్. సో ఐటీఐ మీద చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి చెక్ చేసుకొని మీరు ఇవన్నీ కూడా ఫైనల్గా మీకు చాలా యూజ్ఫుల్ అవుతాయి ఐటీఐ ఉన్న వాళ్ళకి. సో ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోండి. ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.